tholiekadasi పండుగ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు వచ్చిందో తేదీ, తిథి వివరాలు తెలియచేస్తానండి. ఇప్పుడు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆషాఢ మాసం, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణం, ఏకాదశి తిథి రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదవ తేదీన శనివారం రోజున సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి జూలై ఆరవ తేదీన ఆదివారం రోజున రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు మనకి ఏకాదశి తిథి అయితే ఉంటుందండి. మన హిందూ ధర్మ ప్రకారం మనకి తెల్లవారుజామున సూర్యోదయం టైంలో ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజున ఆ తిథిగా పరిగణిస్తాం. కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జూలై ఆరవ తేదీ ఆదివారం రోజున తొలి ఏకాదశి పండుగనైతే జరుపుకుంటామండి. ఈ రోజు నక్షత్రం విశాఖ నక్షత్రం ఆదివారం రోజున రాత్రి పది గంటల నలభై రెండు నిమిషాల వరకైతే ఉంటుందండి. ఇప్పుడు మనం పూజ ఏ సమయంలో చేసుకోవాలండి అంటే ఆదివారం రోజున ఉదయం మీరు పదిన్నర లోపల ఎప్పుడైనా సరే మీరు శ్రీ మహావిష్ణువుకైతే మీరు పిండి దీపాలతోనూ అలానే పేలాల పిండితో నైవేద్యం అనేది పెడతారండి. పేలాలతో పిండితో కొంతమంది లడ్డులాగా చేస్తారు, కొంతమంది అలానే పొడిలాగా పెడుతూ ఉంటారు. ఈ రోజు ప్రత్యేకంగా పేలాల పిండితో నైవేద్యం అనేది పెడతారండి. ఉదయం పూజ వచ్చేసి పదిన్నర లోపల అయితే చేసుకోవాలండి. సాయంత్రం పూజ మీరు ఆరు గంటల పైన అయితే చేసుకోవాలండి. ఆరు గంటల లోపల అంటే నాలుగున్నర ఆరు మనకి రాహుకాలం ఉంటుంది కాబట్టి రాహుకాలం తర్వాత స్టార్ట్ చేసుకోండి.